పక్కన ఈ పక్క అయిపోతే ఆ పక్క చేద్దాం.
ఇలాగే ఇలా తీసి.
మా వాడు ప్యాకింగ్ అయిపోయి గట్టు దింపుతాడు అంటుండు.
కవరు మొత్తం తీసాను బయటికి ఇలాగా.
1200 ప్యాకెట్లు ఇచ్చేద్దాం.
ఇదిగో.
అదే ఇలా పిల్లు అప్పుడే కాదు.
ఏ రోడ్డు మీద జాగ్రత్తమ్మా పిల్లలు, బళ్ళు బళ్ళు బళ్ళు. అమ్మా ఎలా రండి ఒకరు. ఒరే బుజ్జితల్లి ఎదరకరండి ఎదరకరండి. ఇక్కడికి రా అమ్మా, ఆయనకి ఇయ్యమ్మా. తీయ ప్యాకెట్ తీయండి, పక్కన పెట్టండి. ప్యాకెట్ తీయమ్మా. అది అంగ ఆయన నిలబడ్డారు చూడండి అమ్మా, ఇచ్చారండి. ఓకే అంగ చూడండి, ఆ లాగారు చూడండి అమ్మా. Very good. పిల్లల్ని రోడ్డు మీద రానివ్వకండి అమ్మా, పిల్లల్ని లోపలికి ఉండమని చెప్పండి. తీసుకోండి నెమ్మదిగా నెమ్మదిగా.
రైట్. ఆయనకి ఇవ్వండమ్మా, ఆయనకి ఇవ్వండమ్మా, ఆయనకి ఇవ్వండమ్మా. అబ్బాయి ఒక ఇద్దరు ఇటేపు ఇద్దరు అటేపు కొండండి, సరిపోద్ది అప్పుడు. అదే వెనకాల వెనకాల ఉన్నారు చూడండి, వెనకాల.
సబ్మిట్ చేద్దామండి.
ఇప్పుడమ్మా, ఇప్పుడే పని మీద ఉన్నాను.
వచ్చేస్తాను 5 నిమిషాలు.
రైట్. ఏ బస్సు బస్సు చూడండి, బస్సు కాదు.
ఒకసారి అది అన్నయ్య ఫోటో పడతాడు. అరే పిల్లలు, రోడ్డు మీదకి వెళ్ళకండి మీరు. అది వాళ్ళకి ఏమండి అబ్బాయి, వెనకాల ఉండి, వెనకాల ఉండి అబ్బాయి. రే బాబు నాయన, నువ్వు రోడ్డు మీదకి వెళ్ళకరా, ఇటుకు వచ్చారా, ఇటుకు వచ్చాయి. ఎవరు కొంచెం ముందుకు వచ్చాయి. మీకు ఇచ్చారండి? ఇచ్చారా? ఇమ్మంటారండి మీకు? ఓకేనండి. వచ్చేయండి, పక్క వచ్చేయండి, పక్క వచ్చేయండి గురుగారు.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఎవరింటికి వారు చేరాలి.
స్నానాలు కూడా జాగ్రత్తగా,
గోదావరి స్నానాలు కూడా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళ కోసం చర్య తీసుకుని జాగ్రత్తగా స్నానాలు చేసే కాడ కంట్రోల్ చేయాలి.
నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం సిపిఎంఎల్ జిల్లా కార్యాలయం దగ్గర పులిహోర ప్యాకెట్లు పంచిపెడతాం జరిగింది. వాటర్ ప్యాకెట్లు, పులిహోర ప్యాకెట్లు పంచిపెడతాం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో భక్తులు వేలాది మంది పట్టిసీమ వెళ్తూ ఉన్నారు. అక్కడ భక్తులు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళకి చక్కగా దర్శనం జరిపించి పంపిస్తారని గవర్నమెంట్ అధికారులు అందరినీ కోరుకుంటూ ఉన్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది అల్లరి ముక్కలు ఉంటారు, చాలా అల్లర్లు చేస్తూ ఉంటారు. వీళ్ళ పట్ల పోలీసులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలందరికీ రక్షణ కల్పించాలని నేను పోలీస్ డిపార్ట్మెంట్ డీసీపీ గారిని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు గోదావరి అవతల తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామంలో కొంతమంది ముంపుకు గురవుతూ జరిగింది. అందులో కొంతమంది దొరుకుతూ జరిగింది. ఇంకా మరో ముగ్గురిని ఎతుకుతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళని కూడా ఎతికి వాళ్ళ కుటుంబాలకు రక్షణ కల్పిస్తుందని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే పోలీసులు ఏదైతే ఉందో ఈ రోజు నుంచి కూడా రేపు ఉదయం వరకు ప్రజలందరికీ రక్షణ కల్పించి వాళ్ళని ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యంగా ఉండి వాళ్ళ ఇంటికి వాళ్ళు క్షేమంగా చేరేందుకు పోలీసులు రక్షణ కల్పిస్తారని పోలీసు వారిని కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.